Hello friends, welcome back to channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు. ఓయ్,
నువ్వేం చేస్తున్నావు?
డెకరేషన్ చేస్తున్నారండి. సో చెప్పాను కదండి, ఈరోజు వచ్చేసి జూలై 27 సాటర్డే అనమాట. బాబుదైతే అన్నప్రాసన. సో అన్నప్రాసన కోసం డెకరేషన్ అయితే వీళ్ళు చేస్తూ ఉన్నారు. వైషు అయితే స్కూల్కి వెళ్ళిపోవాలి, అందుకనేసి తొందరగా వచ్చేసి డెకరేషన్కి అయితే హెల్ప్ చేస్తూ ఉందన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా అమ్మ అయితే రావట్లేదండి ఈసారి. సో ఈసారి ఇదంతా చేస్తూ ఉన్నామే కానీ ఏదో అనిపిస్తుంది అనమాట. మా అమ్మ ప్రతి దాంట్లో ఉంటుంది, ఈసారి అయితే లేదనమాట. ఎందుకంటే మళ్ళీ ఊరెళ్ళాలి కొన్ని 1 వీక్ పోతే, అందుకనేసి అయితే రావట్లేదు. సో ఇక్కడైతే డెకరేషన్ అయితే అవుతూ ఉంది. ప్రస్తుతానికైతే డెకరేషన్ స్టార్ట్ చేశారండి. మొత్తం అంతా అయిన తర్వాత అయితే చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. మా బుజ్జి కన్నయ్య అయితే ఇక్కడ ఇంకా బజ్జోని ఉన్నాడు, ఇంకా లేవలేదనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 7:20 అయింది, 10 లోపు అయితే అయిపోవాలన్నమాట. సో ఇక్కడైతే ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా అక్కడైతే డెకరేషన్ అవుతూ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను దేవుడి గది అయితే క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ దర్వాజాలకి అయితే ముగ్గులు పెట్టుకున్నాను. ఏదైనా అకేషన్ ఏమైనా ఉంటేనే ఇలా చేసుకుంటాను అనమాట. ప్రతిరోజు చేయాలంటే అవ్వదు. అండ్ దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసుకున్నాను. పూజ ఒకటి చేసుకోవాలన్నమాట. తర్వాత అయితే పూజ చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ కిచెన్లోకి వచ్చేసరికి, నేనైతే బెల్లం అన్నం అయితే చేస్తున్నాను. ఈ బెల్లం అన్నమే మెయిన్ అనమాట. అది అంతా చేసిన తర్వాత బాబుకి ఈ బెల్లం అన్నమే తినిపిస్తాము. సో నాకు ఎప్పుడు చేయను అనమాట, చాలా రేర్. సో కొంచెమే చేస్తున్నాను, మనం చేసిన ఎవరు తినరని చెప్పేసి కొంచెం చేస్తున్నాను. ఎలాగైనా వైష్ణవితో కొంచెమైనా తినిపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి పాలు అండ్ వాటర్ సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను. అండ్ బెల్లము ఒక గ్లాస్ బియ్యం అయితే వేసుకుంటాను అనమాట. ఒక గ్లాస్ బియ్యంకి 3 గ్లాసులు పాలు వాటర్ కలిపేసి తర్వాత బెల్లం వేసేస్తే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, నైట్ రుబ్బుకున్నానండి. మార్నింగ్ అయితే అవ్వదు కదా అని చెప్పేసి నైట్ రుబ్బుకొని పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి గారెల గురించి అనమాట. సో ప్రస్తుతానికి కిచెన్లో అయితే ఈ విధంగా ఉంది. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫైనల్లీ వైషు అండ్ మా హస్బెండ్ అయితే డెకరేషన్ చేశారు నీట్గా. ఈ మ్యాట్ వచ్చేసి హెన్ష్కా కూడా అన్నప్రాసనకి ఈ మ్యాటే వేసాము. ఈ మ్యాట్ మీద ఇది వేస్తే బాగుంటది. సో ఇంకా ఏమి అరేంజ్ చేయలేదన్నమాట. ఇలా వేయాలా వైషు?
అది కింద అది పెద్దది ఉందిగా.
ఇలాగే కదా. సో ఇది వేసేసి అక్కడ అన్ని మనీ, బంగారం, వెండి, అన్నప్రాసనకి ఏమేమి పెడతారో అదనమాట. ఇంకా కిచెన్లో వచ్చేసరికి ఇదిగోండి, వదిన వచ్చేసి గారెలు అయితే వేస్తుందనమాట. నాకైతే గారెలు వేయడం రాదండి.
ఇంకేయలేదంట, వేస్తూ ఉంది. నాకు ఆ పిండి ఎంత వేయాలో అజ్జా తెలీదు, అందుకే వచ్చిన వరకు వెయిట్ చేశాను. సో ప్రస్తుతానికైతే ఇక్కడ గారెలు అవుతూ ఉన్నాయి. అండ్ ఈ అన్నప్రాసన వచ్చేసి అందరికీ చెప్పలేదండి, ఓన్లీ మేమే అనమాట. ఎందుకంటే మళ్ళీ హెన్షిక బర్త్డే కూడా వస్తుంది కదా అని చెప్పేసి ఈసారికి మేమైతే ఇలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాం. అండ్ ఫైనల్లీ ఇక్కడ వచ్చేసి పూజ అయితే అయిపోయింది. ఇంకా మొత్తం అంతా అరేంజ్ చేసేసి పిల్లలకి రెడీ చేసేస్తే టైం అయితే అయిపోతుంది. ఇప్పుడు టైం వచ్చేసి 8:15 అయింది. 10 లోపు అయితే తినిపించేయాలి బాబుకి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి మేమైతే రెడీ అయిపోయాము. పిల్లలకి రెడీ చేసి నేను రెడీ అయ్యేసరికి 9:30 అయిపోయింది అనమాట. 10 లోపు అయితే అయిపోవాలి ఈ కార్యక్రమం, ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఉంది. సో డెకరేషన్ అయిపోయింది, మేమైతే ఈ విధంగా రెడీ అయ్యాం. సో ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇక్కడైతే పెడుతున్నాను. ఏంటంటే అన్నవి మేమేం పెడుతున్నామో చూపిస్తా. సో బుక్కు పెన్ అనమాట, ఇది మెయిన్ కదా, బుక్కు పెన్ను. ఇది రెండో మెయిన్, ఇది మూడో మెయిన్. ఇది ఏంటంటే మట్టి అంటే భూమి కొంటారంట. ఇది బుక్కు పెన్ను పట్టుకుంటే మంచి చదువుకుంటారు. బంగారం వెండి పట్టుకుంటే అది కొంటారు అన్నట్టు. డబ్బులు అంటే మరి ఏంటో తెలీదు. ఇది వచ్చేసి
అది ఇప్పుడు ఇన్స్టా తీసినట్టుగా ఉంది.
ఇవి వచ్చేసి ఫ్రూట్స్. ఇవి రెండు పక్కన పెడితే ఇవేంటంటే ఫుడ్ ఫ్లవర్స్ అన్నమాట, అంటే తిండి బోతలు అంటారు కదా అది. ఇది వచ్చేసి బెల్లం అన్నం నేను చేశాను. సో ఇవన్నీ ఇక్కడైతే నేను సర్దేస్తున్నా. ఇప్పుడు బాబు ఏం పట్టుకుంటాడో చూద్దాం. రకన్నయ్య, ఇప్పుడు మా సహర్షు ఏం పట్టుకుంటాడో మీ అందరితో పాటు నాకు ఎగ్జైటింగ్ గా ఉంది. నువ్వెందుకు అలాగవుతున్నావు? సహర్ష్ పట్టుకో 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 పద. అదే అదే తీ తీ పద.
తీరా అది.
ఆడికి నిద్ర వస్తుంది.
ఏ స్వామి కొంచెం పక్కకు రా.
తీ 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 కన్నయ్య తీ. అక్కడ ఒకరు ఉండాలి.
వాడెళ్ళాడు లేదా?
మా బాబు అన్నప్రాసనకి మేము వేసుకున్న అవుట్ఫిట్స్ వచ్చేసి అనూస్ కలెక్షన్స్ అని ఇన్స్టా పేజ్లో తీసుకున్నామండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో నేను వాళ్ళ దగ్గర శారీ తీసుకున్నాను, దానికి మ్యాచింగ్గా పిల్లలకైతే ఈ విధంగా కస్టమైజేషన్ చేసి ఇచ్చారండి వాళ్ళు. చాలా బాగున్నాయి. Thank you sister. So వీళ్ళ దగ్గర ఇలా కస్టమైజేషనే కాకుండా రెడీమేడ్ డ్రెస్సెస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉంటుందండి. నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను, ఒక్కసారి పేజ్ని ఫాలో చేసి చూడండి, మీకే నచ్చుతాయి అన్నమాట. అండ్ ఇప్పుడు మనకి శ్రావణ మాసం కూడా వస్తుంది కదండి, మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి మనకి బడ్జెట్లోనే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ కింద శారీస్ ఇవ్వాలి అనుకుంటే బల్క్లో వీళ్ళు మనకి చాలా రీజనబుల్ కాస్ట్కే ఇస్తారనమాట. సో మీకు కూడా కావాలనుకుంటే వెంటనే వెళ్ళి ఫాలో చేసి తీసేసుకోండి.
కన్నయ్య ఇక్కడ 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 ఇట్టి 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 కన్నయ్య ఇట్టి ఇట్టి ఇట్టి.
ఏం చేస్తున్నావు?
గారిరా గారి రా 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 రా.
అరే గాలి వద్దు.
మీరు అడగండి, ఆగండి, మీరు పడుకోండి.
ఇట్టి ఇట్టి ఇట్టి.
బుక్కు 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 డబ్బులు
రా రా, కమాన్ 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 కమాన్.
సహాస్ పెన్ తీసుకో.
ఆడికి అర్థమైపోయినట్టే.
రారా సాహసం. గార్రా గారే గార్రా గారే గారే.
ఇవి ఇవి
గారే గారే రా గారే.
1st వచ్చేసి ఫ్రూట్స్ పట్టుకున్నాడు. బుక్కు పెన్ను పట్టుకుంటే బాగుండు.
తిండిపోతూ అవుతుందిలే. పక్కన చూడరా బెల్లం, ఒరే బెల్లం బెల్లం ఉంది చూడు.
సహర్ష్ దా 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 దా
వెళ్ళు.
మనం అలా అక్కడికి వెళ్ళిపోకురా, బుక్ పెన్ నా చేతికి ఇచ్చారు నువ్వు.
దా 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 దా
కదులు కదులు,
ఒక్కసారి ఒకసారి అది
దా.
వద్దు ఇది.
ఏదైనా చూపించాలి గెలగా చూపించు.
వస్తాడు
పద పద పద, అక్కడ చూడు ఎట్లా.
రే సార్స్
ఇదిగో సహర్ష్
అవి తీరా అది.
ఆడు ఊరు తప్పిన అమ్మాయికి ఇట్లా చూస్తాడు.
తీ, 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 తీ. చలో చలో.
దా దా దా, ఇది తీసుకో, ఇది తీసుకోరా, అవన్నీ తీసుకో.
అది కావాల్సిన మరి ఏమో మరి ఎటు తీకుంటాడు. పద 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 పద.
దా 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 దా
ఈడు చదివినట్టు లేడు. వెళ్ళు, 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 వెళ్ళు. అదిగో అదిగో అదిగో.
దారా నాన్న కన్నయ్య దారా.
మంచిగా నెక్స్ట్ మంత్
వైషు
ఫస్ట్
రేయ్ సహర్ష్
నెక్స్ట్ మంత్ నాన్నగారు తీసుకుందాం వీడియో.
దర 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 దర.
చలో చలో చలో, తీరా ఏమ్రా?
దా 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 దా.
దారా.
అదిగో
రే లైట్ వస్తున్నాడు.
అది పోతుంది.
వచ్చాడు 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 డబ్బులు.
ఏయ్, ఇది తీరా నాన్న అక్కడికి వెళ్ళకరా నాయన.
ఆ బుక్ పెన్ తీస్తే అన్ని వస్తాయిరా నీకు. సస్పెన్స్ పెట్టేస్తాను.
మొన్నే బుక్కేనే మొన్నేనే బాగుంది.
వెనకాల తీస్తాను, ట్రై పడు తీస్తారా?
ఎట్టే ఉంది
తీ, తీ, తీ.
పెట్టాను రా.
తీ కన్నయ్య. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number 9700642444. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలను పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి.
ఏయ్ తీరా.
ఏడు తీయాలో రెండిట్లు అర్థం అవ్వట్లేదు.
ఏడు ముక్కుంటే చూడు,
ఏయ్ నిద్ర వస్తుంది.
అది తీసుకో, అది
పడు కునికేస్తాడు.
పడుకుపోతాడు.
ఇదిగో సహర్ష్ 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 సహర్ష్, ఇది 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 బుక్ బుక్.
బంగారం పట్టు.
అవరు మరి నువ్వు చదివినట్టే లేవురా. ఈడు చదువు ఇవి కనబడడం లేదు. ఈడు.
మళ్ళా మూడో
మూడోది లాస్ట్. అమ్మ
ఉందా?
ఈసారి బుక్ పట్టుకోకుండా అనుకో, నేనే ఇచ్చేస్తాను నీకు బుక్.
ఈసారి నేను తీసుకుంటున్నా ఆయనకి. అన్న
వస్తున్నాడు, ఉండు ఉండు, వస్తున్నాడు.
ఇదిగో.
ఇది తీసుకో, ఇది తీసుకో, బుక్ తీసుకో, బుక్ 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 తీసుకో.
ఇప్పుడు వస్తాడు.
తగ్గేది లేదు, పక్క బెల్లం ఉందిరా.
బెల్లం కాదు, కనీసం అది మట్టి అది.
ఆడికి వదిలే, ఏం మాట్లాడొద్దు, ఆడికి వదిలేండి.
ఇల్లు ఇది రావాలి మన్ను
మరి బుక్ తీర పోనీ లాస్ట్కేనా?
కొడతాడు, పడతాడేమో.
ఆడిష్టమే, నచ్చి తీసుకో.
మొన్న తీస్తాడు.
నాయన ఆ రెండు పట్టాడు.
రెండు.
ఆహా, అంత సీన్ లేదు, అంత సీన్
ఆహా,
రెండు తగిలే, రెండు తగిలే.
లేదు. మొన్న మొన్న
మొన్న మొన్న
మొన్నే
మొన్న
మొన్నే.
పట్టుకున్నాడు. పోన్లే, అది
మొన్న.
మొన్న.
మంచిదిలే. అయితే మరి చదువులేరు నువ్వు.
వ్యవసాయదారుడు అవుతాడు.
కాదమ్మా, భూములు కొనేస్తాడు, భూములు కొనుక్కుంటాడు, వ్యవసాయదారుని కాదు.
అంటే ఇది తీస్తే అన్ని కొంతడని.
ఏ చదువుకొని ఎవరేం బాగుపడలేదులే, అందరూ బిజినెస్ చేస్తున్నారు.
సో ఇదిగోండి ఫైనల్ గా ఫస్ట్ వచ్చేసి తిండి ఇష్టం అనుకుంటా, గారెలు ఫ్రూట్స్ పట్టుకున్నాడు. సెకండ్ వచ్చేసి వెండి బంగారం, అండ్ థర్డ్ వచ్చేసి మట్టి. మా బాబులో చదివే యోగాలు ఎటు కనిపించట్లేదు. పెన్షన్ మాత్రం ఫస్ట్ బుక్ పెన్నే పట్టింది. సో ఫైనల్ గా అయిపోయింది. ఈ వీడికి సోకులు కూడా వద్దంట, ఇవి కూడా పట్టుకోలే. తినిపిద్దాం దా.
కెమెరామెన్ అది అవడంటేనా?
ఇప్పుడు తినిపోయాడు.
చాకు తీసారా?
ఇప్పుడు
ఆడికి భూమే కావాలట.
నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది.
ఓన్లమ్మా.
ఏమైందన్నా? ఏమైంది?
నువ్వు అక్కలా బెజార్ పెట్టుకోవడం మంచిగా తినాలి, సరేనా? ఓరా నాన్న, నిద్ర వస్తుంది, పడుతుంది.
నువ్వు కూర్చోకూడదు, డాడీ పక్కన కూర్చుంటావా? ఫోటోకి.
శుభం.
శుభం. క్లాప్స్ కొట్టండి అమ్మా.
శోభం, అక్కలా కలర్ పెట్టుకోవడం మంచిగా తిను.
నువ్వు క్లాస్ కొట్టానా?
నువ్వు తినిపి.
ఎవరికి తినిపిస్తా? తమ్ముడికా? తినిపించరా.
అచ్చింతలు పంపికు.
ఇవేం పంపికు, తినిపిస్తా తమ్ముడికి.
సూపర్.
చిన్నది పెట్టు. ఇదా హెని పెట్టు.
చేయితో పెట్టు, చేయితో పెట్టు, అది
ఎందుకు పెట్టేస్తాను?
చేతితో పెట్టి స్పూన్ గుచ్చేది.
అంతోటి తినలేడేమో.
చేత్తో పెట్టు,
చేయితో
చేతితో
చేత్తో పెట్టు.
పెట్టు.
చిన్నది తీసుకో, చిన్న గింత పెట్టు.
తినిపించు, చిన్నదా తినిపించు కన్నయ్య.
అన్నం మెత్తగా చేసావా?
తినను, తిని కన్నయ్య,
తిను కన్యా, తిను కన్యా,
ఆడు ఊసేద్దండు.
మంచి పెట్టు.
అక్క ఇచ్చింది తిను, తినిపించు.
సర్లే, తినిపించు.
కొంచెం నోరు తెలిస్తాడు.
తిని కన్నయ్య, నువ్వు పెట్టింది పడిపోయింది
వెరీ గుడ్.
వదిలేసాడు.
నాన్న. తిని కన్నయ్య, సర్లే.
తినట్లేదు, తినేసి.
అయిపోయింది అన్న ప్రాసన.
లేదు, ఇక్కడ.
అయిపోయింది, అయిపోయింది అన్న, అయిపోయింది.
ఏంది వీళ్ళిద్దరు మంత్రాలు
తీస్తున్నాం లేదు.
అక్షంతలు
చదువుతున్నారా ఏంటి కూర్చున్నారు?
మొగుడు పిల్లలు ఒక దగ్గరే కూర్చోలే,
అది మరీ కింద కూర్చొని సాంప్రదాయంగా చేస్తున్నారు.
అలా అతుక్కునే కూర్చోలే.
సాంప్రదాయం.
సాంప్రదాయం.
ఇంకా
పాట పెట్టండి అమ్మ.
తిన్నాడు తిన్నాడు తిన్నాడు, తిను తిను.
అప్పుడు
తినేనా?
అదొకటి
కొంచెం ఒక్క మెతుకు ఊసేస్తాను జస్ట్ ఏదో.
అది ఒక కర్చీఫ్ తీసుకో, కర్చీఫ్.
జో
అవునవునవును.
ಹೇಳಿದೆ ಹೇಳಿದೆ ಹೇಳಿದ್ರಿ ನೀನು ಆ ಸೈಜ್ ಕೊಟ್ಟು ಶಾಂಪಲ್ ಕೊಟ್ಟಿದ್ರೆ ಶಾಂಪಲ್ ತಗೊಂಬಂದಿಲ್ಲ.
మా బాబు అన్నప్రాసన అయితే సింపుల్గా ఈ విధంగా అయితే జరిగిందండి. అండ్ బ్యాక్ డెకరేషన్ చూస్తున్నారు కదా, సో అది వచ్చేసి సాయి భవి డెకర్స్ అనే ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. నేను మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. సో డెకరేషన్ చేశాక చూపిస్తాను అన్నాను కదా. సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. మనకి చాలా రీజనబుల్ కాస్ట్లోనే మనం హ్యాపీగా ఇంట్లోనే ఈ విధంగా డెకరేషన్ అయితే చేసేసుకోవచ్చు. అండ్ అన్నప్రాసన అయిన తర్వాత ఇంకా దేవుడికి దర్శనం చేసుకుందాం అన్నట్లుగా ఇంటి దగ్గరలో ఉన్న చాముండేశ్వరి దేవి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. అదే రోజు చాముండేశ్వరి అమ్మ తల్లి బర్త్డే కూడా అనమాట. చాలా మంచి రోజు అనమాట. సో బాబు అన్నప్రాసన కూడా అదే రోజు అయితే జరిగింది. సో ఇంకా మేము వెళ్ళినప్పటికీ ఇంకా హోమం ఏమీ స్టార్ట్ చేయలేదు. ఇంకా అలా అని చెప్పేసి మేము దేవుడికి మొక్కుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. సో ఫ్రెండ్స్ ఫైనల్గా టైంకి అయితే అన్నప్రాసన అయితే అయిపోయింది అనమాట. ఇంకా బాబు ఏం ముట్టి తిన్నా సరే నాకేం ప్రాబ్లం లేదు. సో ఇక్కడ వచ్చేసి హెన్షిక ఏదో హెల్ప్ చేస్తుంది. ఏం చేస్తున్నావు? ఆకుంటున్నావా? సో ఇక్కడ వచ్చేసి ఆలు టమాటా కర్రీ కోసం అయితే వీళ్ళిద్దరు అయితే కట్ చేస్తూ ఉన్నారనమాట. ఈ రోజు నాది ఏం లేదు ఫ్రెండ్స్, వెజ్ కదా, నాకు ఏం వండాలో ఏం అర్థం అవ్వట్లేదు అనమాట. అందుకే అటు ఇటు తిరుగుతున్నాను, అందించడం మాత్రమే ఈరోజు. సో ఇక్కడైతే ఇది అవుతుంది. కిచెన్లోకి రా. అండ్ కిచెన్ లో వచ్చేసి ఇక్కడ పులిహోర అవుతుంది ఫ్రెండ్స్. వదిన అయితే పులిహోర చేస్తుంది. నాకు పులిహోర కూడా రాదు, ఎప్పుడు మా హస్బెండ్ చేస్తారు పులిహోర, తెలుసు కదా. ట్రై చేస్తే వస్తుంది కానీ నాకు ఏమంటే ఎక్కువగా నాన్ వెజ్ వండడం ఇష్టం అనమాట. అందుకని ఈరోజు నేను అంత ఇది అవ్వట్లేదు. ఎక్కడ దాకా వచ్చిందమ్మా?
ఇగో అన్నం వరకు వచ్చింది, తాలింపు వేయలేదు, ఇంకా
అన్నం వరకు వచ్చింది, ఇంకా తాలింపు వేయలేదు. సో పులిహోర అయితే చాలా బాగుంటది, మా ఆంధ్ర స్టైల్ పులిహోర. ఇవి వేయించుకుందంట, నేను ఫస్ట్ టైం చూస్తున్నా, ఇలాగెప్పుడు చూడలే.
అవునా?
వేయిస్తే బాగుంటుందా? వేయించుకుంటే సూపర్గా ఉంటుందంట, చూద్దాం. ఫైనల్గా ఇక్కడైతే పులిహోర అయిపోతుందండి. అది ఎప్పుడు మా హస్బెండ్ చేసిన టేస్ట్ అయితే తిన్నాను, ఈసారి వదిన చేసింది, చూడాలి ఎలాగుందో. ఇంకా అక్కడ వంటలు అవుతూ ఉన్నాయి. అక్కడేమో ఆలు టమాటా కర్రీ అవుతుంది, ఇంకా ఇక్కడ ఏదో పచ్చడంట. సో ప్రస్తుతానికైతే ఇక్కడ వరకు వచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, మా శనివారం స్పెషల్స్ నేనైతే చేయలేదు, అన్నీ వదినే చేసింది.
అది నీ గారి
పులిహోర, గారెలు, టమాటా, బంగాళదుంప చట్నీ, ఇవన్నమాట మా శనివారం స్పెషల్స్.
మీ కావాల్సిన కటింగ్ అంతా నేనే చేశానండి.
కటింగ్ అయితే చేశారు మా హస్బెండ్ అఖిల్ అయితే చేశారు. నేనైతే అటు ఇటు తిరగడమే అండి నా పని ఈరోజు.
నేను బియ్యం కడిగాను.
అబ్బా, నేనైతే గారెలు వేసాను అంతే.
సామంతం అనలేదు.
నేను గారెలు వేసాను ఫ్రెండ్స్ అంతే, ఇంకేం చేయలే. ఏం చేసా?
బియ్యం తెచ్చాను.
వాళ్ళు బియ్యము మట్టి అవన్నీ వాళ్ళ పని ఈరోజు. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ మా బాబు అన్న ప్రశ్న అయితే ఇలా జరిగిందనమాట. సో సింపుల్గా చేసాము, ఎందుకంటే మా అమ్మ కూడా రాలేదు. యాక్చువల్లీ అందరినీ పిలిచేసి ఇంకా చాలా బాగా చేద్దామనేసి అనుకున్నాం, కానీ నాకు చిన్న ప్రాబ్లం ఉంది అండ్ మా అమ్మ కూడా రాలేదనమాట. అందుకనేసి ఇలా సింపుల్గా మేమే చేసుకున్నామండి. సో ఇది కూడా చాలా బాగానే చేసాము, బట్ హెన్షికా లాగా అంత గ్రాండ్గా అయితే చేయలేదు. సో ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటాను. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.
Bye friends.